హాయ్ ఫ్రెండ్స్, రైతు సోదరులందరికీ నమస్కారం అండి. ధరణి పోర్టల్కు సంబంధించి రద్దు చేయడానికే రేవంత్ సర్కారు మొగ్గు చూపుతున్నట్లు చెప్తున్నారు. అదేవిధంగా మేము అధికారంలోకి రాగానే ధరణి పోర్టల్ను రద్దు చేస్తామని, బంగాళాఖాతంలో కలిపేస్తామని, భూమాత పేరుతో కొత్త పోర్టల్ను తీసుకొస్తామని ఎన్నికల ప్రచారంలో రేవంత్ రెడ్డి అదేవిధంగా సహా ముఖ్య నేతలందరూ ప్రచారం చేశారు. అయితే ఇప్పుడు ఈ దిశగానే రేవంత్ సర్కారు అడుగులు అయితే వేస్తున్నది. వాస్తవానికి ఇటీవల జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ ప్రభుత్వం పరాజయం పాలై రేవంత్ నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం కొలువుదీరగానే ధరణిని రద్దు నిర్ణయంపై తీసుకుంటామని అంతా భావించారు. అయితే తొలుతగా ధరణిని పూర్తిగా రద్దు చేయడం కాకుండా అవసరమైన మార్పులు చేర్పులు చేసి దాని యొక్క పేరును భూమాతగా మారిస్తే సరిపోతుందని అన్ని దిశలా రేవంత్ రెడ్డి గారు ఆలోచన అయితే చేశారు. ఇందుకోసం పునర్నిర్మాణానికి సంబంధించి కమిటీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఆ కమిటీ కూడా ధరణి పోర్టల్ను పలు మార్పులు చేర్పులు చేయాలని సూచించింది. ధరణి పోర్టల్ను రద్దు చేసి మళ్ళీ పాత పద్ధతి తేవడం ప్రస్తుత డిజిటల్ యుగంలో సముచితం కాదని ప్రభుత్వం కూడా భావించింది. అయితే ధరణిని పూర్తిగా రద్దు చేసి కొత్త పోర్టల్ కోసం సాఫ్ట్వేర్ తయారీ, డాటా అప్లోడ్, అదేవిధంగా సర్వర్లు నిర్వహణ ఖర్చు, సమయం వృధా చేయడం కంటే ధరణి పోర్టల్లోని లోపాలను సవరించి పేరు మార్చితే సరిపోతుందని రేవంత్ సర్కార్ భావిస్తుంది. అయితే ధరణి పోర్టల్ తప్పుల తడకగా ఉండడం, చేయాల్సిన మార్పులు చేర్పులు కొండవీటి చాంతాడంతా ఉండడంతో ధరణి పోర్టల్ను రద్దు చేయడమే మేలన్న నిర్ణయానికి రేవంత్ సర్కార్ వచ్చేస్తుంది. విశ్వసనీయంగా అయితే దీనికి సంబంధించి తెలుస్తుంది. ఆర్ఓఆర్ చట్టానికి సవరణల కంటే కొత్త చట్టానికి రూపొందించడం కోసం ద్వారానే ఈ భూసేకరణను మెరుగ్గా నిర్వహించేందుకు వీలుందని భావిస్తున్నది. ఇందుకోసం ఈ నెల 25, 24న జరగనున్నటువంటి కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ కూడా వారితో చర్చించి వారి యొక్క అభిప్రాయాన్ని స్వీకరించి పరిగణనలోకి తీసుకొని ఒక నిర్ణయం తీసుకోవాలని రేవంత్ సర్కార్ భావిస్తున్నట్లు పలు వర్గాలైతే చెప్తున్నాయి. ఈ విధంగా ధరణికి సంబంధించి మార్పులు చేర్పులు చేస్తారా, లేకుంటే పూర్తిగా దీన్ని రద్దు చేసి భూమాత పేరుతో కొత్త సాఫ్ట్వేర్ని తీసుకొస్తారా అనేదాన్ని మనకి ఇంకా తెలియాల్సి ఉంది. ఫ్రెండ్స్, ఈ వీడియో రైతుల కోసం షేర్ చేయండి, లైక్ చేయండి. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.